ఈరోజు గట్లకాన్పర్తిలో మనము వడ్ల కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేసి, అదేవిధంగా శాయంపేట కానీ, పత్తిపాక కానీ, మైలారం, ఈరోజు ఈ యొక్క పెదకోడపాక, కొప్పులలో రెండు, ప్రగత్ సింగారం, నేరేడుబెల్లి, కాట్రపల్లి, అదేవిధంగా గంగిరేణిగూడెం, సూర్యనాయక్ తండా, ఈరోజు పత్తిపాక, శాయంపేట పన్నెండు వడ్ల కొనుగోలు కేంద్రాలు ఈరోజు ప్రారంభించడం జరిగింది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వడ్ల కొనుగోలు కేంద్రాలు నడిపేటువంటి ఐకేపీ కానీ ఇంకా ఇతర సంస్థలు కానీ ఎప్పుడు కూడా నలభై కిలోల ఆరు వందల యాభై గ్రాములే కాంట జోకాలి. ఎక్కువ జోకితే కఠినమైన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. వడ్లు కూడా సకాలంలో ఏదైతే district administration, D M civil supply వెంటనే వెహికల్స్ ట్రాన్స్పోర్ట్ వచ్చే విధంగా చూడాలి. అదేవిధంగా రైస్ మిల్లర్ దగ్గర దోపిడీ జరిగిన రైస్ మిల్లును మిల్ మిల్లర్ల మీద కఠినమైన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. ఒక నియోజకవర్గంలోనే సన్నవడ్లు పండించినటువంటి రైతాంగానికి మద్దతు ధర అదనంగా అదనంగా ఐదు వందల బోనస్ ఇచ్చి ముప్పై కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో వానకాలం పంట వేయడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో సంచికి మూడు నాలుగు కిలోలు, కింటానికి పది కిలోలు దోసుకున్న పద్దెనిమిది పంటలు రైతాంగాన్ని రక్తం దాగి రాక్షసుల లెక్క దోపిడీ చేశారు రైస్ మిల్లర్లు, వాళ్ళు కుళ్ళ కొల్లుడై. ఈరోజు రెండు పంటలు జరిగాయి. సంచి కింద ఆరు వందల యాభై గ్రాముల బదులు ఒక కిలో కట్ చేసుకోవడమే తప్ప అదనంగా ఎక్కడ కూడా చేయలేదు. ఒకవేళ చేస్తే మా దృష్టికి వస్తే కఠినమైన చర్యలు వాళ్ళ మీద ఉంటాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని వడ్ల కొనుగోలు కేంద్రాలు ఐకేపీ కానీ, అదేవిధంగా పిఎస్సిఎస్ కానీ ఇంక ఇతర సంస్థలు కూడా నడపవలసిందిగా నేను కోరుతున్నా. రైతులకు ఈరోజు అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది. కనుక రైతులకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగకుండా చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మాదని తెలియజే అధికారులదని తెలియజేస్తుంది.